తాజాంశాన్ని చూస్తున్నాం. వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. ఎనికేపాడు వద్ద ఏలూరు కాల్వ బుడమేరు ముంపును సీఎం పరిశీలిస్తున్నారు. విజయవాడ ఎనికేపాడు వద్ద ఏలూరు కాల్వ బుడమేరు ముంపును సీఎం చంద్రబాబు పరిశీలించారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి.
షాహీన్, ముఖ్యమంత్రి చంద్రబాబు ఐదో రోజు కూడా వరద ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ఇవాళ ఏదైతే బుడమేరుకు అసలు విజయవాడ వరదకు ప్రధాన కారణమైన బుడమేరు గండిపడిన ప్రాంతాలు ఉందో అటువైపు వెళ్ళారు. ఏదైతే ఆయన ఎనికేపాడు మీదుగా ఏలూరు కాలువ వైపు వెళ్ళి అక్కడ బల్లకట్టు మీదుగా ప్రయాణించి బుడమేరు దాటి అక్కడ క్షేత్రస్థాయి పరిస్థితులను చంద్రబాబు పరిశీలిస్తున్నారు. అలాగే పంటల దెబ్బతిన్న వీటిని కూడా ఆయన అడిగి వివరాలు కూడా అడిగి తెలుస్తున్నారు. ప్రధానంగా చూస్తే కనుక ఈ బుడమేరుకు సంబంధించి మొత్తం ఇటు విజయవాడ నగరం వైపు 3 గంటలు పడ్డాయి. అలాగే అటు వాగుకి ఎడం వైపు దాదాపు 10 గంటల వరకు పడ్డాయి. మొత్తం ఒక్కోటిగా పూడ్చే పనులు అనేది కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఒక గండి పూడిస్తే తప్ప మరో గండి దగ్గరికి వెళ్లే రహదారి కూడా లేకపోవడంతో అది కూడా ఆ గండి పూడ్చేందుకు కూడా లారీ మీద అక్కడ పూడ్చే మట్టి కానీ రాళ్ళు కానీ తీసుకెళ్లి వేసి మళ్ళీ అదే లారీ వెనక్కి వచ్చి ఆ తర్వాత ఈ రోడ్డు రోలర్ వెళ్ళి రోడ్డు తయారు చేసుకుంటారు, రోడ్డు నిర్మించుకుంటూ వెళ్లాల్సి వచ్చింది, మట్టి రోడ్డు. ఇలాంటి పనుల వల్ల కూడా జాప్యం జరిగింది. అటు ఒకవైపు వర్షం కాడ జోరు వర్షం కురుస్తుండటం, అలాగే మరోవైపు ఇటు పెద్ద ఎత్తున ఆటంక చర్యలు కూడా ఏర్పడుతూ వచ్చాయి. అన్నింటినీ అధిగమిస్తూ అటు కాంట్రాక్టర్లను కూడా ఏజెన్సీలను కూడా ఎక్కువ స్థాయిలో పెట్టి అటు ముఖ్యమంత్రి చంద్రబాబు కానీ ఇటు మంత్రి నారా లోకేష్ కానీ కూడా అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పనులను పర్యవేక్షిస్తూ వచ్చారు. అలాగే మంత్రి రామానాయుడు కూడా క్షేత్రస్థాయిలోనే ఉండి మొత్తం నిరంతర పర్యవేక్షణ దగ్గరుండి పనులు పర్యవేక్షిస్తూ వర్షంలో కానీ రాత్రి అంతా అక్కడే ఉండి కానీ చేస్తూ వచ్చారు. అసలు ఆ బుడమేరుకు సంబంధించి ఇప్పటి వరకు చంద్రబాబు ఏదైతే ప్రజలకి అందుతున్న వసతులు కానీ సౌకర్యాలు కానీ అలాగే సహాయక చర్యలు కానీ మాత్రమే పరిశీలించిన చంద్రబాబు అసలు గండిపడిన ప్రాంతంకి వెళ్ళటం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే గండి ఎలా గండి పడిన ఒకటి దాదాపు 50 నుంచి 60 మీటర్ల మేర గండి పట్టడం వంటివన్నింటినీ కూడా చూస్తూ ఉన్నారు. మొత్తం 3 గంటల్లో ఒక గండి అయితే పూర్తి చేయడం జరిగింది. రెండో గండి కాడ దాదాపు తుది దశ వరకు కూడా గండి పూర్తి చేసే పనులు అనేవి వచ్చాయి. మూడో గండి, ఈ రెండో గండి పూర్తిగా అయిన తర్వాత మాత్రమే, పూర్తి స్థాయిలో క్లోజ్ చేసిన తర్వాత మాత్రమే మూడో గండి పూర్తి కార్యక్రమం చేపడతారు. ఆ తర్వాత కాలువకి అవతల వైపున్న మిగిలిన తొలుత 4 గంటలు మాత్రమే పడి అని భావించారు. ఆ తర్వాత గుర్తించగా అక్కడ కూడా దాదాపు 10 గంటలు కాలువ వైపు కాలువకి అవతల వైపు పడినట్లుగా గుర్తించారు. అయితే వాటి వల్ల ప్రస్తుతానికి నగరవాసులకు కానీ జనజీవనకు కానీ ఇబ్బంది లేదు. అటువైపు ఏదైతే అటు ఇబ్రహీంపట్నం వైపు పొలాలు అదే ఊళ్ళు అనేది దూరంగా ఉన్నాయో అక్కడ ఇప్పుడు ఇబ్బంది లేదు. కాబట్టి ఫస్ట్ ఈ 3 గంటలు పూడిస్తే తప్ప ఇటు సింగనగర్ కానీ లేకపోతే జక్కంపూడి కానీ అలాగే వాంబే కాలనీ కానీ ఈ మూడింటిలోనూ జనజీవనం సాధారణ స్థితికి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రధానంగా నిన్న కొద్దిగా కురుస్తున్న వర్షాల వల్ల కూడా అటు కొండల మీద నుంచి ఇటు వాగులోకి వరద నీరు రావటం, వీటి వల్ల కూడా బుడమేరు అటు ఒకసారిగా పెరగటం, అది తగ్గటం అంటే హెచ్చు తగ్గులు అనేవి చోటు చేసుకుంటూ ఉన్నాయి నిన్నటి నుంచి కూడా. ఏదైతే పెరిగినప్పుడు మాత్రం ఇలా ఈ పూడ్చివేత పనులకు మాత్రం ఆటంకం కలుగుతూ వస్తుంది. అలాగే తగ్గినప్పుడు మాత్రం పనులు సునాయాసంగా జరుగుతుంది. మొత్తంగా ఈ మూడో గండి కాడ పూర్తిగా పూడ్చితే తప్ప అటు పూర్తి స్థాయిలో నగర జనజీవనానికి మాత్రం ఉపశమనం కలిగే అవకాశం లేదు. అందుకని యుద్ధ ప్రాతిపదికన ఈ చర్యలు అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. వీటిని కూడా చంద్రబాబు పరిశీలిస్తున్నారు. అలాగే ఆ చుట్టుపక్కల ఏదైతే ఎనికేపాడు అలాగే చుట్టుపక్కల కూడా ఏ విధంగా పంటలు దెబ్బతిన్నాయి ఏంటి వంటి వాటిని కూడా పరిశీలిస్తున్నారు. స్థానికులను అడిగి వివరాలు అడిగి కూడా తెలుసుకుంటున్నారు. అలాగే ఒకవైపు కేంద్ర బృందం కూడా మరి కాసేపట్లోనే రాష్ట్రానికి కూడా రానుంది. వచ్చిన తర్వాత వాళ్ళతో కలిసి కూడా మంత్రి నారా లోకేష్ ఏరియల్ సర్వేకి వెళ్ళనున్నారు. ఏదైతే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో పాటు అటు ఎంపీ పురంధేశ్వరి కూడా కలిసి ఏరియల్ సర్వే అనేది చేయనున్నారు. వారికి అన్ని జరిగిన నష్టం వివరాలు కానీ అలాగే ఇతరత్ర వివరాలు కానీ వివరించనున్నారు. ఇదే సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఈ క్షేత్రస్థాయిలో పర్యటన ముగిసి వచ్చాక మరొకసారి ఏరియల్ సర్వే ద్వారా మొత్తం ఈ ముంపు ప్రాంతాలన్నింటినీ ఒకసారి పరిశీలించనున్నారు.
ధన్యవాదాలు కృష్ణ.